అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నిన్ను ప్రతిష్ఠించితిని, ఇర్మియా ఒకటి ఐదు. నాలుగైదు వచనాలు చూస్తే యెహోవాకు ప్రత్యక్షమై ఎలాగో సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగితిని, నువ్వు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించితిని. ఆమేన్. Praise lord. ఇంచుమించుగా బాల్య దశ నుంచి యవన దశలో ప్రవేశిస్తున్న ఓ వ్యక్తితో మాట్లాడుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఆయన అతన్ని ఓ ప్రత్యేకమైన పని నిమిత్తం నియమించి నియమించినట్లుగా కనిపిస్తుంది. ఆ నియామకం కంటే ముందు ఓ అద్భుతమైన నీ మరి విషయం ఏంటంటే, దేవుడు అతన్ని ఏ పని నిమిత్తం నియమించాడో ఆ పని కొరకు అతను ప్రతిష్ఠించినాడు. అది కూడా ఎప్పుడంటే విచిత్రం, అతడు తన తల్లి గర్భం నుండి బయలు పడక మునిపే. మరో అద్భుతమైన విషయం, మన ఊహకు అందని విషయం ఏమంటే, గర్భంలో అతనిని రూపింపక మునిపే అతను ఎరిగినాడని చెప్తున్నాడు ఆయన. అవును, యేసుక్రీస్తు వారు కూడా కుమారుడుగా తన ఏర్పాటును నియామకాన్ని ఎరిగిన వారు కనుక ఆయన ఇలాగ చెబుతున్నారు యోహాను పదిహేడు ఇరవై నాలుగులో, తండ్రి జగత్ పునాది వేయబడక మునిపే నీవు నన్ను ప్రేమించితివి అని చెబుతున్నారు. అలాగనే పౌలు భక్తులు మనోనేత్రాలు వెలిగింపబడిన వెలిగింపబడినందువలన ఎఫెసీ ఒకటి ఆరులో చెబుతున్నాడు ఆయన, ముందుగా మనలను తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవాలని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకుని అని చెబుతా ఉన్నాడు. అక్కడ కేవలం బాలుడు లేక యవనస్తుడైన యిర్మీయా ప్రవక్త, లేకపోతే రక్షణకర్తగా ఈ లోకానికి పంపబడిన యేసుక్రీస్తు వారు, ఇక్కడ మన అందరి ఏర్పాట్ల గురించి దేవుని వాక్కు చెబుతా ఉంది. అవును, మరి అది మన ఆలోచన బట్టియో మన ఆశలను బట్టియో నీ నా ఏర్పాటు నియామకం జరిగి ఉండలేదు. మనందరినీ ఆయన తన దయా సంకల్పమును బట్టి జగత్ పునాది వేయబడక మునుపే, తల్లి గర్భంలో రూపింపబడక మునుపే, గర్భము నుండి బయలుపడక మునుపే తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమే తన దయా సంకల్పం చొప్పుననే యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించి ముందుగా మనలను తన కోసం నిర్ణయించుకుని, మరో అద్భుతమైన విషయం ఏమంటే, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనియు జగత్ పునాది వేయబడక మునుపే ఎరిగినవాడు, ప్రతిష్ఠించినవాడు, నియమించినాడు.
అందుకే నీవు నేను మనము ఎవరమైనను సరే ఆయన నియామకంలో నుండి తొలగిపోక ఆ ప్రతిష్ఠించబడిన జీవితం కొరకు నీవు నేను మనము మనం మనలను మనము మరి ప్రత్యేకపరచుకొని ఆయన మహిమార్థమై ఆయనకు కీర్తి కలిగించినట్టి తన చిత్తమును జరిగించుచు ఇర్మియా ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో ఆయన చెప్పినట్లుగా ఆయన మనకు తోడుగా ఉన్నాడు గనుక భయపడక మన నోట ఉంచిన మాటలను ధైర్యంతో ప్రకటించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నా తల్లి గర్భం నుండి నేను మేము బయలుపడక మునుపే, గర్భంలో నేను మేము రూపింపబడక మునుపే, జగత్ పునాది వేయబడక మునుపే మమ్మల్ని ఎరిగినవాడా, ప్రతిష్ఠించినవాడా, మమ్మల్ని నియమించినవాడా, మీకు మా నిండు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా. మీ నియామకం నుండి తొలగిపోక ప్రతిష్టాత్మకమైన జీవితం కొరకు నేను మేము ప్రత్యేకించబడిన వారమై పరిశుద్ధులముగాను పవిత్రులముగాను జీవిస్తూ నిర్దోషులముగాను జీవిస్తూ నీ చిత్తమును నెరవేరుస్తూ నీ దయా సంకల్పము చొప్పుననే నీ నియామకములో ఉండే కృప నిత్యము మా అందరికీ అనుగ్రహించి నడిపించి మహింపొందమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.